అందరికి నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ హొతిబి గ్రామంలో ఉన్నాము. ఇది చూడండి, చూస్తున్నది Watermelon. ఒక ఎకరన్నర రెండు ఎకరాలు Watermelon వేసుకున్నారు. అయితే ఇప్పుడు హార్వెస్టింగ్ కూడా స్టార్ట్ అయింది. ఎన్ని రోజులకు వచ్చింది, ఏ సీడ్ వేసుకున్నారు, ఏ ఎరువులు వాడుకున్నారు, అన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇది చూస్తున్నది Raj farming. నేను మీ రాజ్ కుమార్. ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రైతన్న లక్ష్మారెడ్డి గారు ఉన్నారు. వాళ్ళు వాళ్ళ అనుభవాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం అండి.
నమస్తే.
ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మీరు Watermelon?
ఎకరంన్నర అండి.
ఎకరంన్నర. ఎకరంన్నరలో మొత్తం Watermelon వేసుకున్నారు అనమాట.
Watermelon
ఆహా. ఇప్పటికీ ఎన్ని రోజులు అయ్యింది హార్వెస్టింగ్ అయితే స్టార్ట్ చేసారు?
స్టార్ట్ డెబ్బై రోజులకు స్టార్ట్ అయింది.
ఈ రోజుకు డెబ్బై రోజులు.
డెబ్బై రోజులు ఎగ్జాక్ట్.
ఆహా. అంటే మీరు ఇప్పుడు విత్తనాలు గుచ్చిరా, మీ నారు తెచ్చిపెట్టుకున్నారు?
నారు తెచ్చిపెట్టినాం.
నారు అంటే విత్తనాలకు నారుకు అంటే ఇక్కడ
మన మనకేంటంటే ముందు నారు తెచ్చుకుంటే పది రోజులు ముందు వస్తుంది, విత్తనాలు పెడితే పది రోజులు లేట్ వస్తుంది.
ఆహా.
ఇంకా మనకు గ్యాప్ ఫిల్లింగ్స్ ఏమైనా వస్తాయి కాబట్టి నర్సరీ తెచ్చుకొని పెట్టుకుంటే కరెక్ట్ అని అంటే నర్సరీ తెచ్చుకున్నామండి.
మనకు గ్యాపులు కూడా అయితే అనుకోండి అది. అంటే ఇక్కడ కర్ణాటకలో తెచ్చుకున్నారా?
కర్ణాటక మా గ్రౌండ్ మొక్క
ఎంతకొక్క మొక్క పడ్డది మీకు? రెండు రూపాయలు ఇరవై పైసలకు ఒక్క మొక్క. ఆహా. ఇది ఎకరన్నర ఉన్నది కదా, ఎకరాకి ఎన్ని మొక్కలు పట్టినాయి మీకు?
మొత్తం ఆరు వేలు తెప్పిస్తే తక్కువ పడితే మళ్ళీ రెండు వేలు తెచ్చి పెట్టేసినామండి. ఎనిమిది వేలు పట్టింది.
టోటల్ ఎనిమిది వేలు. ఎకరన్నరకి ఎనిమిది వేల మొక్కలు తగిలినాయి అనమాట.
ఎనిమిది వేలు మొక్కలు ఉంది
రెండు రూపాయలు ఇరవై పైసలకు ఒక్క మొక్క.
ఒక్క మొక్క.
ఇది వెరైటీ ఏది ఉన్నది?
ఉత్కర్ష్, కైలాస్ కంపెనీ ఉత్కర్ష్
ఉత్కర్ష్. సైజులు కూడా బాగానే వచ్చినాయి. ఇది చూడండి,
బాగా వచ్చినాయి. మేము ఫస్ట్ టైం పెట్టాం, అనుభవం లేకుండా అనుభవం తీసుకొని చేసాం. తోటి రైతులు తోటి రైతులతో అనుభవం తీసుకొని చేసాం.
బాగా నచ్చినాయి,
సైజులు కూడా వచ్చినాయి.
బాగా వచ్చినాయి సైజులు కూడా.
ఇక
ఇది ఇంచుమించు ఆరు ఏడు కిలోలు ఉంటుంది.
ఆరు కిలోల నుంచి ఏడు కిలోల మధ్యలో ఉంటుంది.
ఉత్కర్ష్ వెరైటీ ఉన్నది అనమాట.
ఐదు కిలోలు, ఆరు కిలోలు, ఏడు కిలోలు ఉన్నాయి. ఉత్కర్ష్ కంపెనీ, కైలాస్ కంపెనీ మంచిగా వచ్చినాయి.
అంటే డెబ్బై రోజులు అయిందనమాట.
అంటే అరవై రోజులకు వచ్చేది ఇది తొందరగా పెట్టినాం కాబట్టి మనకు sixty five to seventy days వస్తుంది, లేకుంటే సిక్స్టీ డేస్కి వస్తుంది చలికాలం కాబట్టి
అంటే చలికాలంలో పెట్టిన చలికాలంలో పెట్టినందుకు ఒక డెబ్బై డెబ్బై అంటే పది రోజులు ఎక్కువ పోతుంది అనమాట.
పది రోజులు ఎక్కువ పోయింది అన్నట్టు.
లేదంటే అరవై రోజులకే వస్తుంది.
అరవై రోజులకు వస్తుంది. ఇప్పుడు వెనకసారి వేసిన ప్లాంటేషన్లకు అందరికీ అరవై రోజుల్లో వచ్చేస్తుంది క్రాప్.
అంటే మనకు విత్తనాలు మొలక పెట్టడానికి కూడా ఒక పదిహేను రోజులు డిఫరెంట్ అవుతుంది, ముందే వచ్చేస్తుంది.
డిఫరెంట్ అవుతుంది, ముందు వచ్చేస్తుంది,
లేకుంటే అదే విత్తనాలు పెడితే ఎనభై ఎనభై ఐదు రోజులు పోతుంది అనమాట.
పోతుంది. ఎనభై ఐదు రోజుల్లో మొక్కలు పెట్టుకున్నాం అన్నట్టు.
అందుగురించి మొక్కలు పెట్టుకున్నారు. గ్యాపులు కూడా ఎక్కువ రావు,
గ్యాపులు రావు, ఏం గ్యాపులు పెద్ద ఏం రాలేవు. నా అంతా కొడితే మొత్తం కొడితే పది మొలకలు కూడా పోలేవు పోలేవు.
పోలేవు. అదే మనం విత్తనాలు గుచ్చామనుకోండి, అది ప్యాకెట్ మీద రాసింది ఉంటుంది ఎయిటీ పర్సెంటే జర్మినేషన్ అని.
అవును
ఆ విధంగా కూడా మనకు గ్యాప్లు ఎక్కువ వచ్చేసి ఈల్డింగ్ రాస్తారు ఇక.
అవును. ఎంత తడి ఉన్నా మళ్ళీ కొన్ని నీళ్ళు పోపించిన బ్యాటరీ పంప్తో ఒక్క పెట్టినాక అసలు నాకు ఏం మాత్రం కూడా ఒక్కటి కూడా మిస్ కావద్దు అన్నట్ల ఎక్స్ట్రా కిందికి డ్రిప్ అదని రావడం కూడా కొన్ని చెట్టు చెట్టుకు ముక్క ముక్క కొన్ని నీళ్ళు పోపించిన, ఒక పావు పావు లీటరు సౌ గ్రాము ఎన్నో తొందరగా కట్టుకోవాలి, మనకు గ్యాప్ రావద్దు, ఒక మనిషికి ఎక్కువ ఇడిచిపెట్టేసి పోపించేసిన అన్నట్టు.
ఆహాహా ఆహా మళ్ళీ పెట్టినాక ఆహా తొందరగా అతుకుతుంది
అట్లా ఫిలప్ అందులో రాకుండా ఏ ఎయిర్ అనేది దాన్ని తొందర అతికిపోవాలన్నట్లు.
అంటే గ్యాపులు మొత్తం గ్యాపులు కాకుండా వాటర్ పోసిర్రు అనమాట. అంటే దీనికి దుక్కి ఏ విధంగా చేసుకున్నారు?
దుక్కి ఫస్ట్ నాగలు కొట్టేసినాం, రెండు సార్లు రూటోవేటర్ కొట్టినా, కొట్టేసి ఇక ఏడు ఫీట్ల బెడ్ కట్టిన, ఏడు ఫీట్లు
ఇట్లా బెడ్డుకు బెడ్డుకు ఏడు ఫీట్లు. ఇట్లా మొక్క మొక్కకి ఎంత డిస్టెన్స్ పెట్టుకున్నారు మీరు?
మొక్క మొక్క forty centimetre Forty centimetre
Forty centimetre. అంటే మల్చింగ్ పేపర్ వేసుకున్నారు. అంటే మల్చింగ్ పేపర్కి ముందే హోల్స్ ఉండే అనమాట.
ముందే హోల్స్ ఉండండి, forty forty centimetre holes తీసుకొచ్చిన.
forty centimetre అంటే ఈ విధంగా మీరు పెట్టుకుంటే ఐదు నుంచి ఆరు వేలు మొక్కలు తగిలినాయి అనమాట.
మామూలుగా ఎనిమిది వేలు సెంటర్ హోల్ ఈ ఒకటే మల్చింగ్ షీట్కి ఒకటే హోల్ తీసుకొచ్చాను, జిగ్ జాగ్ది తీసుకురాలేదు, సెంటర్ ఒకటే హోల్ తీసుకొచ్చాను, ఒకటే హోల్ది ఒకటే హోల్.
ఎకరన్నరకి ఎనిమిది వేలు అనుకోండి. సింగిల్ హోల్ది ఇట్లా. అంటే లాటర్లు ఎన్ని వేసుకున్నారు మధ్యలో?
లాటర్లు కొత్త లాటర్లు ఉండే సింగిల్ లాటర్లు వేసిన.
సింగిల్ లాటర్ వేసారు. ఈ వాటర్ మిలన్లో ఎక్కువ సమస్యలు ఏమొస్తాయి మనకు?
మైట్స్,
త్రిప్స్.
ట్రిప్స్, బూడిద తెగుల ఆకు మీద ఎక్కువ వస్తాయి అవి, అవే సమస్యలు వస్తుంటాయి.
ఆకు మీద ఎక్కువ బూడిద తెగులు.
జర చిన్నగా క్లైమేట్ కరెక్ట్ లేకుండా మబ్బులు వస్తే తొందరగా వచ్చేస్తుంటాయి. ఎప్పటికి ఇక రోజు రోజు చూసుకుంటారు, ఒక్కరోజు రెండు రోజులు ఇదైతేనే మాకు కొద్దిగా ప్రాబ్లం వచ్చింది.
ఏం ప్రాబ్లం వచ్చింది?
ఇక ఇట్లా తెలుపు వచ్చేసింది, పురుగు వచ్చేసి పురుగు వచ్చేసి ఇట్లా తెల్లగా అయింది, ఇట్లా అయింది, నాకేసింది అన్నట్టు.
ఆహా, ఇట్లా పురుగు ఇట్లా పురుగు నాకేసింది అనమాట.
కానికేం కాలేదు కానీ మా మీద పురుగు నాకితే తీసుకున్న వల్ల మార్కెటింగ్ మనకు షైనింగ్ ఒక రూపాయి తగ్గుతుంది.
కొంచెం షైనింగ్ తగ్గుతుంది.
అదే ఉన్నది. దానికి మెయిన్ ఏంటంటే డైలీ డైలీ చూసుకోవాలి. చిన్న ప్రాబ్లమ్స్ వస్తే కూడా మనకు ఇది అవుతుంది. ఇక
కానీ ఏం కానీ కాకపోయినా కానీ మందులు అయితే స్ప్రే చేసుకుంటే
మందులు అయితే స్ప్రే చేయాలి. ఎనిమిది సార్లు కొట్టాము, ఎనిమిది సార్లు కొట్టాము.
ఇప్పటికి ఎనిమిది సార్లు కొట్టారు. అంటే వారంకి ఒకసారి కంపల్సరీ స్ప్రే చేసుకోవాలన్నమాట.
కంపల్సరీ కంపల్సరీ చేసుకోవాలి. వారంకు టెన్ డేస్కు కంపల్సరీ చేయాలి.
అంటే దీనికి ఎక్కువ సమస్య అంటే త్రిప్స్, మైట్స్, బూడిద బూడిద తెగులు, ఇది ఒక పురుగు సమస్య ఒకటి.
మైట్స్, బూడు తెగులు, పురుగు సమస్య ఒకటి.
పురుగుకి ఎన్నిసార్లు కొట్టారు మందు?
పురుగుకు టూ టైమ్స్ కొట్టాము, లాస్ట్ మూమెంట్లో వస్తుంది.
అంటే లాస్ట్ మూమెంట్లో వస్తుంది ఇది ఎక్కువ మాట.
టర్మినేటర్ కొట్టాం, తర్వాత నెక్స్ట్ చూసినాక అది ఇంకా జర సరిగ్గా పోకపోతే మళ్ళీ ఒకసారి వైభవ్ కొట్టాం.
వైగో కొట్టారు,
కొడితే మంచిగా క్లియర్ అయిపోయింది, క్లియర్ అయింది మంచిగానే మనకు.
మొత్తం క్లియర్ అయింది. అంటే తీయ కూడా ఎక్కువ దట్టంగా ఉన్నది కదా, అలా మీకు పురుగు గిరుగు ఏం కనిపించదు ఇక.
అవు కనిపించలేదు కూడా. మనం కూడా ఫస్ట్ టైం పెట్టినందుకు ఎట్లయితుందో అన్నట్లు మంచిగానే మెయింటైన్ చేసాం. చేసినందుకు మనం కూడా తోటి రైతుతోని సూచనలు తీసుకొని మంచిగానే చేసినాం. చేసినాం కానీ అది ఒక్క పురుగు ఒక్కసారి ఒక టూ డేస్ మనం లేకపోయే వరకు పురుగు నాక చూసుకోలేదు.
పురుగు అయింది.
చూసుకోలేకపోవటకు ఎనిమిది రోజుల్లోనే టూ టైమ్స్ మందు కొట్టాం. కొడితే క్లియర్ అయిపోయింది, దానికి ఏం ప్రాబ్లం ఏం లేదు, క్లియర్ అయిపోయింది.
కవర్ అయింది.
కానీ కొద్దిగా చిన్నగా మచ్చ వచ్చేసింది అంతే. అదే రాకముందు కొట్టుకుని ఉంటే మటుకు చిన్నగా ఉన్నప్పుడు చూసుకుంటే ఇంకా బాగుంటుండే అనమాట.
ఇంకా బాగా ఇంకా అయితే కూడా నీట్ ఉన్నది, చాలా షైనింగ్ ఉన్నది మాల్.
నీట్ ఉన్నది, షైనింగ్ ఉన్నది.
ఇప్పుడు ఇది ఎరువులు ఏమేమి వేసుకున్నారు ఇప్పుడు?
ట్రిపుల్ నైన్టీన్ వేసినాం స్టార్టింగ్లో, ఏమీ లేదు.
అంటే ఇప్పుడు స్టార్టింగ్లో ఏమైనా దుక్కికి బెసల్ డోస్ ఏమైనా వేసారా? దుక్కి బెడ్కు కోళ్ళెరువు బెడ్కి వేసుకున్నారు.
కోడి కోడేరు బెడ్ ఎక్కేసుకున్నాం,
బెడ్కి వేసుకుని మళ్ళీ రూటర్ కొట్టారు
రూటర్ కొట్టినాం, రూటర్ కొట్టి మళ్ళీ బెడ్ చేసినాం.
బెడ్
బెడ్ చేసినాక నెక్స్ట్ ఇక triple nineteen, twelve sixty one, fifteen thirty four, మళ్ళా thirteen zero forty five, zero zero fifty లాస్ట్లో
లాస్ట్కు. అంటే ఈ న్యూట్రియన్స్ ఏమైనా ఇచ్చారా?
మన ఉమ్మిక్ యాసిడ్ ఇచ్చాం. మళ్ళా స్టార్టింగ్లో వదిలినాం చిన్నగా ఉన్నప్పుడు.
స్టార్టింగ్లో డ్రిప్లు వదిలేరా, డ్రించింగ్ చేసారా?
లే లేదు డ్రిప్లోనే వదిలాం.
డ్రిప్పులు వదిలేరు.
మళ్ళా ఇంకోటి ఎస్వి గోల్డ్ అని కూడా వదిలాం. ఎట్లా అవుతుందో అని అంటే మాకు ఏంటంటే మంచిగా కావాలి, మంచిగా అయితే పెట్టుబడి ఎంతనైనా పెడదాం, రేటు ఎవరి చేతిలో ఏం కాదు, పంట వండియాలి ఒకటని ఒక ఆలోచన. దాని విధంగా ఫస్ట్ టైం పెట్టాము, సైజులు బాగా రావాలన్న ఆలోచనతో వేరే రైతు కూడా చెప్పింది కూడా స్టెప్ by step వదిలాం అన్నట్టు.
అన్నీ వదులుతారు అనమాట. సిస్టమేటిక్ స్టెప్ బై స్టెప్ వదిలేరు అనమాట.
అట్లా మంచిగా చేసాం.
అంటే ఇప్పుడు న్యూట్రియన్స్ అంటే ఇప్పుడు boron, calcium boron, calcium, magnesium అది కూడా.
boron వదిలే, calcium వదిలి, సిఎన్
ఇప్పుడు ఇడిచినప్పుడల్లా ఎకరన్నర ఉన్నది కదా, ఎరువులు ఎన్ని కిలోల దాకా వదిలేరు మీరు?
అవు నాలుగు కిలోలు వదిలాం.
నాలుగు ఎకరన్నరకు నాలుగు కిలోలు.
నాలుగు ఫస్ట్ టైం నాలుగు కిలోలు, సెకండ్ టైం ఐదు కిలోలు ఇట్లా పెంచామన్నట్టు.
అంటే రోజు వదిలేరా?
ఒక్క స్టెప్ ఒక ఆల్టరేటర్
ఒక రోజు వదిలిపెట్టి ఒక రోజు,
కంటిన్యూ వదిలామన్నమాట.
ఒక రోజు వదిలిపెట్టి ఒక రోజు.
ఈరోజు వదిలామనుకో రేపు వదలలేదు, రేపు వదిలినామనుకో మళ్ళీ ఒక రోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ వదిలాం.
ఆహా.
ఈ లాస్ట్ లాస్ట్ జీరో ఫిఫ్టీ two మటుకు డైలీ వదిలాం.
ఇప్పుడు ఇది మార్కెటింగ్ చేస్తున్నారు కదా, ఇది ఎక్కడ చేస్తున్నారు మార్కెటింగ్?
ఇది మనం బేరస్తునికి ఇచ్చాం, ఇక్కడ ఇచ్చాం, ఎనిమిది రూపాయలు ఇచ్చాం కిలో.
ఇక్కడ ఇచ్చారా? ఏం రేట్ ఇచ్చారు? ఎనిమిది రూపాయల కిలో. అంటే హార్వెస్టింగ్, ట్రాన్స్పోర్ట్ అంతా వాళ్ళది, మొత్తం ఈయన చేనులో వచ్చి తీసుకెళ్తారు అనమాట.
అంత అయినది. చేనులో వచ్చి వాళ్ళే కటింగ్ చేసుకుంటారు, వాళ్ళే తీసుకెళ్తారు అంతే.
ఇప్పటి వరకు మీకు ఇంచుమించు ఎంత పెట్టుబడి వచ్చింది?
వస్తే సుమారు ఒక అరవై వేలు వచ్చింది, అరవై నుంచి అరవై ఎకరానికి అరవై వేలు ఎకరా
ఎకరాకు ఎకరాకు అరవై వేలు అంటే ఎకరన్నర ఉన్నది, తొంభై వేల వరకు వచ్చింది.
వచ్చింది.
అంటే ఎన్ని టన్నులు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
మనకైతే ఫస్ట్ టైం పెట్టాం కాబట్టి మనకంత దాని గురించి లేదు, ఎంత వస్తుంది అనేది తర్వాత విషయం.
ఉమ్.
మంచిగా వెళ్ళాలన్న ఆలోచన దీంతో కానీ మంచిగానే చేసినాం.
ఉమ్.
వేరే వాళ్ళు నలభై దాకా వస్తుంది అన్నారు, ఒక ఎకరానికి ముప్పై దాకా వస్తుంది అంటారు.
ఉమ్. ఉమ్. చిన్నది పెద్దది కలిసి.
ఎకరంన్నర ఉన్నదా నలభై, చిన్నది పెద్దది కలిసి ఇప్పుడు నలభై దాకా మొత్తం దేడ్ ఎకర్లో నలభై వస్తుంది.
ఆ. ఉమ్.
ఫస్ట్ కటింగ్కి పెద్దది అన్నారు. కానీ మొత్తం రెండు కిలోల పైనుంచి ఫస్ట్ కటింగ్ అది ఎనిమిది రూపాయలు.
ఆ, ఫస్ట్ కటింగ్ అంటే ఎట్లా చేస్తారు అది? రెండు ఫస్ట్ కటింగ్ అది ఎనిమిది రూపాయలు రేటు. దాని తర్వాతది
చిన్న చిన్నదేమో half rate four rupees, four rupees
four నాలుగు రూపాయలు. ఆహా. ఆ విధంగానే తెంపుతున్నారు అనమాట.
తెంపుతున్నారు.
అంటే ఇంకో ఇంచుమించు ఒక నలభై టన్నుల వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు మొత్తం టోటల్.
ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. నాలా
మీరు ఒక తొంభై వేల వరకు పెట్టుబడి అయింది.
పెట్టుబడి అయిందండి.
ఉమ్.
అట్లనా
ఒకటి కట్ చేసి కూడా చూద్దాం చూడండి.
ఇది చూడండి, ఈ చిన్న సైజుకి వచ్చినా కానీ ఈ విధంగా కలర్ కలర్ ఏ విధంగా వచ్చింది చూడండి.
ఎరుపు
షైనింగ్ కూడా బాగున్నది. ఓకే అండి, మనకు ఈ విధంగా మన రైతన్న ఎకరన్నరలో Watermelon Watermelon పెట్టుకున్నారు. మనకు ఇంచుమించు ఎకరాకు అరవై వేల పెట్టుబడి అయిందని చెప్తున్నారు. దీనికి ఎక్కువ సమస్యలు త్రిప్స్, మైట్స్, బూడిద తెగులు, ఈ విధంగా మనకు పచ్చ పురుగు దీనికి నాకిపోతుంది చూడండి, ఈ పచ్చ పురుగు సమస్య కూడా ఉంటుందని చెప్తున్నారు. అదేవిధంగా వీళ్ళు మొత్తం ఫర్టిలైజర్ మొత్తం అయితే డ్రిప్లో వదులుకున్నారు.
డ్రిప్లో వదులుతాను.
బెడ్డుకైతే బెసల్ డోస్గా మనకు కోల్డర్ వేసుకున్నారు అనమాట.
కోల్డ్
కోల్డర్ వేసుకున్నారు. ఈ విధంగా మొత్తం బాగానే ఉన్నది. సైజులు కూడా బాగానే వచ్చాయి మనకు, ఐదు ఆరు ఏడు కిలోల వరకు కూడా వచ్చినాయి. ఓకే అండి, ధన్యవాదాలు. నమస్తే.
నమస్కారం.